అండ్ ఓయ్ బాగున్నారా అందరూ? ఈరోజు అయితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మామిడి అల్లంతో అయితే ఆవకాయ అయితే పెట్టేస్తున్నానండి. ఈ ఆవకాయ ఎలా పెట్టాలి ఏంటి, సంవత్సరం అంతా ఏ నెల ఉండే ఈ ఆవకాయని చిన్న చిన్న టిప్స్ పాటిస్తా ఎలా పెట్టాలి ఏంటి అనేది చూసేద్దామండి. కానీ మామూలు ఆవకాయకి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, కానీ చాలా బాగుంటుందండి. మనకు ఆరోగ్యాన్ని ఇచ్చే ఏ పదార్థాన్నైనా ఎలా ఉన్నా సరే తినాలి కదండి. అప్పుడు మనకు ఆరోగ్యం అయితే ఉంటుందండి. ఇది మామిడి అల్లం అండి. దీన్ని పైన ఇలాగా పొట్టు అయితే తీసేసుకోవాలండి, చెక్కు తీసేసుకోవాలి పైన పీలంతాని. తీసేసుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేయాలండి. నేను మామిడి అల్లాన్ని ముందే కడిగేసానండి, శుభ్రం కడిగేసి ఆరబెట్టేసానండి. తర్వాత చెక్కు తీసిన తర్వాత కొంచెం పొడి బట్టతో అయితే తుడిచేసేయండి. తుడిచేసిన తర్వాత మనం ఇలా అయితే ముక్కలు కోసుకొని కొంచెం సేపు ఒక రెండు గంటలు అయితే ఎండలో పెట్టండి, బాగా ఎండ ఉంటే కనుక. లేదంటే రోజంతా ఎండలో పెట్టండి ముక్కలు, అప్పుడు ముక్కలు అనేవి పాడైపోకుండా ఉంటాయన్నమాట. ఇలా ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత నేను ఒక పావు కేజీ ముక్కలు అయితే తీసుకుంటున్నానండి. అది పావు కేజీకి మనకి టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వచ్చినాయండి ముక్కలు, అంతకన్నా ఎక్కువ రాలేదు. ఎందుకంటే ఎండిన తర్వాత కొంచెం వెయిట్ అనేది తగ్గిపోతుంది కదండి. సో నేను వెయ్యింగ్ మిషన్తో అయితే ఈ పచ్చడి కొలతలు అయితే చెప్పట్లేదండి. సింపుల్గా ఈజీగా మనం అందరూ పెట్టగలిగేలా అయితే నేను చెప్తున్నానండి. ఏదైనా ఒక గ్లాస్తో కానీ ఏదైనా ఒక దాంతో ఈ ముక్కలకు సరిపడా అంటే నిండా వచ్చేలాగా అయితే కొలుచుకోవాలండి. ఇలా ఒక గ్లాసుల ముక్కలు అయితే వచ్చినాయండి, పావు కేజీ ముక్కలు ఇలా వచ్చినాయండి. ఇలా వచ్చిన తర్వాత మనం ఆ ముక్కల్ని అయితే కొంచెం వేయించుకోవాలండి. జస్ట్ ఫైవ్ ఫైవ్ సెక్ నిమిషాలు అయితే వేయించుకోవాలండి. బాగా డీప్ ఫ్రై అయితే చేయక్కర్లేదండి. ఆల్రెడీ మనం ఎండలో పెట్టాం కాబట్టి దాంట్లో ఉన్న తడితనం అంతా పోతుంది కాబట్టి నో ప్రాబ్లం. కొంచెం ఫైవ్ మినిట్స్ జస్ట్ అలా వేయించేసుకుని తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి.
ఇలా వేయించుకున్న తర్వాత వాటిని చల్లారబెట్టేసుకోండి. వీటికి సరిపడా కారం, ఉప్పు, ఆవు పిండి, నిమ్మకాయలు, వెల్లుల్లిపాయలు అనేవి పక్కన పెట్టుకుందాం అండి. ఎంత క్వాంటిటీ ఏంటి అనేది నేను చెప్తాను ఒకసారి. అంటే మనం గ్లాసు కొలత పెట్టుకున్నాం కాబట్టి ఒక గ్లాసుకి హాఫ్ గ్లాస్ కారం, హాఫ్ గ్లాసు నిమ్మరసం, హాఫ్ గ్లాసు ఉప్పు అలా తీసుకోవాలండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా అయితే సరిపోతుందండి. మామూలు ఆవకాయకైతే మనం వేరే వేరేగా తీసుకుంటాం. నాలుగు గ్లాసులకి ఫోర్ is to one అలాగా, ఇక్కడ వన్ is to half అన్నమాట మనం తీసుకునేది. నిమ్మరసం కూడా కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుని పైన ఎండలో అయితే పెట్టుకోండి. మనకి ఇది క్వాంటిటీకి సరిపడా ఉప్పు పక్కన పెట్టుకుని దాంట్లో ఉప్పు దీంట్లో అయితే వేసుకోవాలండి. కొంచెం ఉప్పు ఎక్కువైనా మనం పచ్చడి అయితే తినలేము. కావాలంటే తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు విషయంలో కొంచెం పచ్చళ్ళు కలుపుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. హాఫ్ గ్లాస్ ఉప్పు అయితే సరిపోతుందండి, సరి అయిన కొలత. హాఫ్ గ్లాస్ కారం అయితే పట్టిందండి నాకు. ఒక గ్లాస్కి హాఫ్ గ్లాస్ అన్నమాట. ఇలాగా మనకి ఈ సీజన్లో వస్తుంది కాబట్టి ఇలా పచ్చడి పెట్టుకుంటే సంవత్సరం అంతా మనం ఈ మామిడి అల్లం యొక్క రుచిని అయితే ఆస్వాదించవచ్చండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న దీని గురించి అయితే నేను ఒక వీడియో అయితే తీసానండి. ఆ చూడకపోతే దాంట్లో చూడండి, లేదంటే మళ్ళీ నేను దీంట్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ దీనివల్ల ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఉండదండి. నెక్స్ట్ కీళ్ళవాతం అది రాదండి. రొమటైటిస్, ఆర్థరైటిస్ అని అంటారు చూసారా, అది తగ్గుతుంది. డయాబెటిక్ కంట్రోల్లో ఉంటుంది. ఆ మళ్ళీ ముఖ సౌందర్యానికి కూడా బాగా ఉపయోగిస్తారండి. ఆయుర్వేదంలో, యునానీలో కూడా దీన్ని విరివిగా ఉపయోగిస్తారు. మామిడి యొక్క వాసన, పసుపు దుంప యొక్క వాటి పసుపు దుంప ఎలా ఉంటుంది చూసారా, అలా ఉంటుందండి. కానీ దీనికి మామిడి అల్లం అయితే పేరు వచ్చిందండి. అల్లం అయితే ఎక్కువ పీచు ఉంటుందండి, దీంట్లో అయితే పీచు ఎక్కువ ఉండదండి. మనకి ఈజీగా పసుపు ఎలా కోసుకుంటే ఈజీగా తెగుతుందో అలా తెగుతుందండి. ఆ కాబట్టి అందరూ ట్రై చేయండి దీన్ని. చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయండి. నెక్స్ట్ ఏంటంటే మనలో ఉన్న మెటబాలిజం రేట్ అయితే తగ్గిపోతూ ఉంటుంది ఏజ్ పెరిగే కొద్దీ, దాన్ని ఇంప్రూవ్ అయితే చేస్తుందండి ఇది. ఇలా పచ్చడి పెట్టుకుని రోజు కొంచెం ఒక ముద్దలో అయితే తిన్నాం అనుకోండి, భలే ఉంటుంది. నేను ఒక హాఫ్ గ్లాస్ అయితే నిమ్మరసం అయితే తీసుకున్నానండి. పైన ఎండలో పెట్టాను కదా, తీసుకొచ్చి గ్లాస్తో అయితే కొలిచేసానండి. కొలిచిన తర్వాత ఇలాగైతే మనం కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకున్న తర్వాత ఎలా ఉంది ఏంటి ఊరిన తర్వాత చూద్దామండి. నెక్స్ట్ ఆయాసం, ఉబ్బసం, దగ్గు అవన్నీ ఉన్న వాళ్ళు కూడా ఈ డ్రై పౌడర్ కింద అయితే చేసుకోవచ్చండి దీన్ని. అంతేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది.